AP deputy CM, hero power star Pawan Kalyan ఇప్పటి వరకు అంగీకరించిన ప్రాజెక్టులను ఒక్కొక్కటిగా పూర్తి చేస్తున్నారు. గత కొంతకాలంగా ప్రారంభించి మధ్యలో ఆగిపోయిన సినిమాల షూటింగ్లని చకచక పూర్తి చేస్తున్నారు. ఇటీవల Hari Hara Veera Mallu movie షూటింగ్ని మొదలుపెట్టి పూర్తి చేశారు. ఆయన నటించిన తొలి periodic and pan India movie ఇది. Krish తో పాటు జ్యోతికృష్ణ ఈ మూవీని తెరకెక్కించారు. AM Ratnam నిర్మించిన ఈ చిత్రాన్ని రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్న విషయం తెలిసిందే. ఇక ఈ ప్రాజెక్ట్తో పాటు Sujeeth డైరెక్ట్ చేస్తున్న OG movie shooting కూడా గత కొంతకాలంగా పెండింగ్లో ఉంది. ఇటీవలే ఈ మూవీ షూటింగ్ని తిరిగి మొదలుపెట్టిన Pawan Kalyan ఎట్టకేలకు పూర్తి చేశారు. ఈ రెండు సినిమాలతో పాటు పవన్ మరో సినిమాని కూడా ఆ మధ్య పట్టాలెక్కించిన విషయం తెలిసిందే. అదే Ustaad Bhagat Singh. Harish Shankar direct చేస్తున్న ఈ మూవీలో శ్రీలీల హీరోయిన్గా నటిస్తోంది. ఇన్నాళ్లుగా ఆగిపోయిన ఈ మూవీ షూటింగ్ని ఇటీవలే Pawan Kalyan తిరిగి సెట్లోకి అడుగు పెట్టడంతో ప్రారంభించారు. హైదరాబాద్లో ప్రారంభమైన కొత్త షెడ్యూల్లో మంగళవారం నుంచి Pawan Kalyan పాల్గొంటున్నారు. పవన్ రాకతో సెట్లో సందడి మొదలైంది. ఇతర కీలక నటీనటులు కూడా సెట్లోకి ప్రవేశించారు. షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇదిలా ఉంటే ఇటీవల షూటింగ్ పూర్తి చేసుకున్న Hari Hara Veera Mallu cinema జూన్ 12న విడుదల కావాల్సింది. కానీ VFX కారణంగా మళ్లీ వాయిదా పడింది. మళ్లీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలియదు. దీని పరిస్థితే ఇలా ఉంటే షూటింగ్ పూర్తి చేసుకున్న ఓజీ, షూటింగ్ దశలో ఉన్న Ustaad Bhagat Singh పరిస్థితేంటి అనే చర్చ జరుగుతోంది. పవన్ సెట్లోకి అడుగుపెట్టి షూటింగ్ పూర్తి చేస్తున్నారు ఓకే, కానీ మరి రిలీజ్ ఎప్పుడు అని అభిమానులు, సినీ లవర్స్ ప్రశ్నిస్తున్నారు. ఏళ్ల తరబడి డిలే అయిన ఈ ప్రాజెక్టులు ఇప్పటికైనా అనుకున్న సమయానికి ప్రేక్షకుల ముందుకు రావాలని, అలా రాలేకపోతే సినిమాకు, నిర్మాతలకు తీవ్ర ఇబ్బందులు తలెత్తుతాయని, ఈ విషయంలో మేకర్స్ జాగ్రత్తలు తీసుకుని సరైన సమయంలో సినిమాలు రిలీజయ్యేలా చూడాలని మూవీ లవర్స్, పవన్ అభిమాన వర్గాలు కోరుకుంటున్నాయి.